అమెరికా, యూకే, యూరోప్ దేశాల్లో మాదిరిగా మన దేశంలోని రోడ్లు, ట్రాఫిక్ తీరుకు అనుగుణంగా పనిచేసే డ్రైవర్ రహిత వాహన టెక్నాలజీని hyderabad ఐఐటి విద్యార్థులు రూపొందించారు. ఐఐటిలోని ప్రత్యేక పరిశోధనా విభాగం Technology Innovation Hub on Autonomous Navigation TIHAN ఈ వెహికల్ సాంకేతిక అభివృద్ధి చేసింది. ఈ driverless autonomous navigation data acquisition system టెక్నాలజీని వినియోగించుకునేందుకు స్టార్టప్ కంపెనీలు ముందుకు రావాలంటూ నోటిఫికేషన్ జారీ చేసింది. hyderabad ఐఐటి క్యాంపస్లో విద్యార్థులు రూపొందించిన driverless వెహికల్లో IT మంత్రి sridhar babu ప్రయాణించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహా అద్భుతంగా ఉందని ప్రశంసించారు. ఎంతో అనుభూతి పొందినట్లు ఉందన్నారు. తెలంగాణలోని ఐఐటి క్యాంపస్ రూపొందించిన ఈ వెహికల్ మన దేశానికే గర్వకారణమన్నారు. driverless car అద్భుతంగా ఉందన్నారు. దీన్ని రూపొందించిన hyderabad ఐఐటి దేశానికే గర్వకారణంగా ఉందన్నారు. అయితే ప్రయోగ దశలో ఉన్న ఈ driverless సాంకేతికత త్వరలోనే ఆచరణలోకి రావాలంటూ మంత్రి ఆకాంక్షించారు. ఏఐ సేవలను అన్ని రంగాల్లోనూ వినియోగించుకుంటున్నట్లు ఆయన చెప్పారు. మన దేశాన్ని దృష్టిలో పెట్టుకుని driverless వెహికల్స్ను టిహాన్ రూపొందించింది. మన దేశంలో రోడ్లు, ట్రాఫిక్ వ్యవస్థ, పాదచారులకు అనుగుణంగా అటానమస్ వాహనాల సాంకేతికతను అభివృద్ధి చేసింది. ఇందుకోసం ఆధునిక రాడార్లు, 3D technology, అల్గారిథమ్స్ను వినియోగించింది. ఈ ప్రాజెక్టులో ఐఐటి hyderabadకు చెందిన electrical engineering, computer science, engineering, mechanical, aerospace, civil, mathematics, designs వంటి వివిధ విభాగాల పరిశోధక విద్యార్థులు భాగస్వామ్యమయ్యారు. ఇప్పటికే వీటిని ఐఐటి క్యాంపస్లో వినియోగిస్తున్నారు.